Kollapur excise office, Kollapur excise.
Kollapur ప్రాంతంలో కొంచెం గంజాయి వాడకము, తాగేవాళ్ళు ఎక్కువ అవుతుందని చెప్పి సార్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంతో సార్ వెంటనే ఎక్సైజ్ డైరెక్టర్ కమలాసన్ రెడ్డి సార్ గారికి ఇన్ఫార్మ్ చేసి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ పెట్టమని చెప్పారు. ఇక్కడ కొల్లాపూర్ కాన్స్టిట్యుయెన్సీ లిమిట్స్లో మొత్తం అన్ని టీమ్స్ ఇక్కడ ఫోకస్ పెట్టేసి ఒక 3-4 డేస్ కంప్లీట్గా ఎక్సర్సైజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు మన ఉమ్మడి జిల్లాలో ఉన్న 4 డిటిఎఫ్ టీమ్స్, 2 enforcement teams and Kollapur station వాళ్ళు అండ్ వనపర్తి స్టేషన్ వాళ్ళు, సో హైదరాబాద్ నుంచి ఒక ఎస్టీఎఫ్ టీం వచ్చింది. అందులో వచ్చి మొత్తం 9 టీంలు మన Kollapur station excise station limits plus Wanaparthy excise station limits, అంటే మన కొల్లాపూర్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ సెగ్మెంట్లో ఉన్న 7 మండలాల్లో ఒక్కో మండలం ఒక టీం పంపడం జరిగింది.
7 మండలాల్లో చేస్తారు.
ప్లస్ టౌన్లో ఒక 2 టీంలు పెట్టాము. మొత్తం 9 టీంలు మొత్తం తిరుగుతూ ఉన్నారు ఉదయం నుంచి. ఒక 3-4 డేస్ ఎక్సైజ్ ఉంటుంది. బట్ ఇంతవరకు మాకు కొంచెం తాగుతున్న ఆనవాళ్ళు దొరికినాయి కానీ ఎవరైనా దొరకట్లేదు. మేము నెక్స్ట్ 3-4 డేస్ ఇదే పని మీద యాక్షన్ తీసుకుంటాం. సో సరే, ఫస్ట్ ఉదయం ఒక టీం పోయించింది, ఒక టీం పోయించారు మొలచింతలపల్లి, ఇటు ముష్టిపల్లి, పెదకొత్తపల్లి, ముష్టిపల్లి, అమరగిరి.
ఈ ఫారెస్ట్ ఏమైనా జరిగిందా సార్? ఫారెస్ట్ అమరగిరి, మొలచింతపల్లి, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పాలమూరు కాడ ఏమన్నా కార్మికుల
ఇప్పుడైతే ఈరోజు అయితే ఏం దొరకలేదు, ఉదయం అయితే దొరకలేదు ఉదయం నుంచి. అయితే కొంతమంది ఏమో ఈవినింగ్ సాయంత్రం టైంలో వస్తారని చెప్పేసి, సాయంత్రం స్కూల్ అయిపోయినాక స్కూల్ కాంపౌండ్లో తాగుతుంటారని చెప్పేసి, ఇట్లా ఊరి చివర్లో శివార్లలో కానీ చెరువు కట్టల మీద తాగుతున్నారని చెప్పి సమాచారం ఉంది.
ఓకే.
ఇప్పుడు నైట్ కానీ రేపు ఉదయం, రేపు సాయంత్రము, నెక్స్ట్ 3-4 డేస్ ఇదే పని పెట్టాము.
సరే
అన్ని టీమ్స్ కూడా మేము ఇదే దాని మీద పెట్టేసి ఒక కేసు దొరికితే మళ్ళీ మీకు ఇన్ఫార్మ్ చేస్తాము.
సార్, మేము మళ్ళీ చేస్తాం.
కానీ నా విజ్ఞప్తి ఏంటంటే ప్రజలు కూడా కొంచెం ముందుకు వచ్చి మాకు సహకరించాలని కోరుతున్నాను మీ ద్వారా. ఇప్పుడు ఎక్కడన్నా తాగుతున్నట్టు ఆనవాళ్ళు ఉన్నా, ఎవరైనా అమ్ముతున్నట్టు తెలిసినా కానీ మా కొల్లాపూర్ స్టేషన్ ఉంది, ఇక్కడ ఎక్సైజ్ సిఏ గారి నెంబర్ ఉంది, అలాగే ఇక్కడ నాగర్పల్లి ఏఎస్ గారు ఉన్నారు, అదే ఎన్ఫోర్స్మెంట్ ఏసీ గారు నాకు చేసినా, మాకు ఎవరికి ఇన్ఫార్మ్ చేసినా మీకు వెంటనే మేము తగిన చర్య తీసుకుంటాము. సో ప్రజలకు కూడా మీ ద్వారా నేను ముందుకు వచ్చి మాకు సమాచారం ఇవ్వాల్సింది కోరుతున్నాను. సమాచారం ఇవ్వడం వల్ల మీకు ఎటువంటి నష్టం జరగదు. మేము ఎవరి పేర్లు కూడా బహిర్గతం చేయము. ఖచ్చితంగా మాకు వచ్చిన ఫోన్ కూడా మాకు సమాచారమే కావాలి కానీ చేసిన వ్యక్తి మాకు ఇంపార్టెంట్ కాదు. నాకు సమాచారం ఇస్తే ఆ అమ్మే వాళ్ళని కానీ తాగే వాళ్ళని కానీ పట్టుకొని మేము ఎట్లా వచ్చింది అనేది పట్టుకొని మేము కేసు చేస్తానికి సిద్ధంగా ఉన్నాం.
పారితోషికం ఇస్తారా సమాచారం?
అది లేదండి, అట్లా పరిస్థితి పెద్ద ఎత్తున అంత పెద్ద ఎత్తున ఇక్కడ లేదు కదా. చిన్న చిన్న కేసులు అంటే మన సామాజిక బాధ్యత ఇది. సొసైటీ పాడవుతుంది అని మనం ఫీల్ అవుతున్నప్పుడు ప్రతి పౌరుడిగా మన బాధ్యత ఎవరైనా ముందుకొచ్చి సమాచారం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
సరే, బెల్ట్ షాపుల పరిస్థితి ఏంటి సార్?
ఏదండి
బెల్ట్ షాపులు
బెల్ట్ షాప్లో అది
సరే ఆదాయం పెంచుకోవడానికి చేస్తున్నారు, ఆదాయం పెంచుకోవడానికి చేస్తారు.
ఏదండి
కనీసం పవిత్ర పవిత్ర దేవాలయాల మధ్య పక్కన కూడా పెట్టి అమ్ముతున్నారు కదా.
అదే రెండు అండి. లేదు, అంటే అది ఇంకో యాంగిల్ కూడా ఉంది. ఇప్పుడు గ్రామంలో ఇంతకు గతం నాటుసారా ఉండేది, నాటుసారా చాలా వరకు తగ్గిపోయింది, కంట్రోల్ అయిపోయింది.
అవు. అవు.
సో ప్రజలకు ఎట్లా అలవాటు ఏంటంటే సాయంత్రం పూట ఏదో ఒక రిలాక్సేషన్ కోసం ఏదో ఒక మత్తు పదార్థం తాగడం అలవాటు. తాగమని గవర్నమెంట్ ఎవరిని ఫోర్స్ చేయట్లేదు. ఇప్పుడు స్వచ్ఛందంగా తాగే వాళ్ళకి ఏదో ఒకటి అందుబాటులో లేకపోతే ఏమవుతుందంటే ఇలా ఎక్సైజ్ తెలంగాణ ప్రభుత్వ ఎక్సైజ్ మంత్రి గారు శ్రీ గౌరవనీయులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు మా డైరెక్టర్ గారికి కొల్లాపూర్ ప్రాంతంలో గంజాయి మీద కొంచెం ఫోకస్ పెట్టి గంజాయి లేకుండా కంప్లీట్గా నిర్మూలించాలని చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా మా excise director Shri Kamalhasan Reddy sir గారు, డిఐజీ గారు మాకు ఈరోజు ఉదయం ప్రోగ్రాం ఇచ్చారు. సో ఈ ప్రోగ్రాంలో భాగంగా మేము ఉమ్మడి జిల్లా నుంచి ఒక 9 టీములు ఫామ్ చేసి ఈ కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీలోని 7 అసెంబ్లీ 7 మండలాలకి మరి కొల్లాపూర్ టౌన్ పరిసర ప్రాంతాల్లో ఉదయం నుంచి సెర్చ్ చేస్తూ ఉన్నాము. ఈ గంజాయి తాగే వాళ్ళ గురించి కానీ అమ్మే వాళ్ళ సమాచారం కోసం కూడా మేము తిరుగుతూ ఉన్నాము. సో ఈ ఎక్సైజ్ నెక్స్ట్ 3-4 డేస్ చేసి ఈ ప్రాంతంలో ఎవరైనా ఐడెంటిఫై అయితే ఖచ్చితంగా వాళ్ళందరి మీద కేసు పెట్టడం జరుగుతుంది. సో మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీ ప్రాంతంలో కానీ మీ స్ట్రీట్లో కానీ మీ ఏరియాలో కానీ ఎవరైనా తాగుతున్నట్టు కానీ అమ్ముతున్నట్టు కానీ సమాచారం ఉంటే మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. మా లోకల్ ఎక్సైజ్ సిఐ కానీ అసిస్టెంట్ కమిషనర్ అయిన నాకు కానీ ఇన్ఫార్మ్ చేయమని కోరుకుంటున్నాను. సో మన ప్రాంతం కొల్లాపూర్ ప్రాంతం మొత్తం గంజాయి రహిత ప్రాంతంగా చేయాలన్న సంకల్పంతో మేము ఈ స్పెషల్ ప్రోగ్రామ్ టేకప్ చేస్తున్నాము. నెక్స్ట్ 3-4 డేస్ ఈ ప్రోగ్రాంలో ఉంటాము.
సార్, ఇప్పటివరకు ఏమన్నా కొల్లాపూర్ ప్రాంతంలో ఏమన్నా క్యాజువల్?
ఇంతవరకు గంజాయి కేసులు అయితే ఇప్పుడు ఏం లేవండి, ఈరోజు ఇంతవరకు దొరకలేదు. అంటే ఈరోజు మార్నింగ్ తిరుగుతూ ఉన్నాము, ఇంకా ఏం దొరకలేదు.
అంటే ఇది ఎన్ని?